శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. వందే కృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేక వీరం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. రాధాకృష్ణులకి అలాగే జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ వారు, జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారి పాదపద్మాలకు నమస్కారం చేస్తూ మనం ఈ వీడియోలో అసలు కాలసర్పదోషం అంటే ఏమిటి, ఎన్ని రకాల కాలసర్పదోషాలు ఉంటాయి, కాలసర్పదోషం ఉన్నట్లయితే అది మనిషి యొక్క జీవితం పైన ఎలాంటి ప్రభావాన్ని తీసుకొస్తుంది, అయితే ఆ జీవితాలన్నీ కూడా నాశనం అయిపోవడమేనా? పాము కాటేస్తుంది కదా, ఇలా అలా కాటుకు గురైనటువంటి అప్పుడు మందు ఉంటుంది కదా, ఆ మందు ఏమిటి? యూట్యూబ్లో రకరకాల మహాపండితులు చెప్పేటటువంటి సాధారణ రెమెడీసా, లేకపోతే ఏమైనా ప్రత్యేకమైన రెమెడీస్ ఉంటాయా? అలా దీని నుంచి మనం తప్పించుకోవడం వల్ల ఏం జరుగుతుంది, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. కుంభరాశి, ఈ కుంభరాశి వారికి అందరికీ కూడా ఏలినాటి శని జరుగుతుంది. ఈ ఏలినాటి శని ప్రభావం వలన మీకందరికీ కూడా అనేకమైనటువంటి కష్టాలు జరుగుతున్నాయి. అయితే అప్పుల బాధతో మీరంతా కూడా చాలా బాధపడుతున్నారు. ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఈ కుంభరాశి వారికి మరి కష్టాలన్నీ కూడా తొలగిపోయేటటువంటి సమయం ఆసన్నమైంది. కాలసర్ప దోషము కాలసర్ప యోగంగా మారిపోయింది మీకు. అందువలన ఏం జరుగుతుందండి అని అంటే చక్కగా ఈ యొక్క గురుడు ఐదవ ఇంట్లోకి వచ్చేసాడు. శుభాలే శుభాలు. పిల్లలు లేక బాధపడుతున్నటువంటి వాళ్ళకందరికీ కూడా పిల్లల సంతానం కలుగుతుంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మరి చదవడం లేదండి సరిగ్గా అనేటటువంటి వాళ్ళంతా కూడా మీరు బ్రహ్మాండంగా చదవడం అనేటటువంటిది చేస్తారు. కాబట్టి నోటికి సంబంధించినటువంటి దుర్వ్యసనాలు మీకు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ప్రతిదీ అనుమానించడానికి అవకాశాలు అధికంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు దాటాలి. కఠినంగా మాట్లాడడం అనేటటువంటిది జరుగుతుంది. కొన్ని మంచి విషయాల్లో అలా మాట్లాడడం చాలా మంచిదే. మీరు మీ పిల్లల పట్ల మీ మిత్రుల దగ్గర కఠినంగా మాట్లాడుతున్నారంటే మీరు వాళ్ళ శ్రేయస్సు కోరుకుంటున్నారని విషయం. ఇక్కడ ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు, ఆధ్యాత్మిక సాధన చేస్తారు. మీరు ముఖ్యంగా పేదవాళ్ళకి దాన ధర్మాలు, అనాథలకి దాన ధర్మాలు, తర్వాత ఈ యొక్క వీళ్ళకి సాధువులకి దాన ధర్మాలు చేయడం వల్ల మీ కర్మ ఇది తగ్గుతుంది. మీరు ఇచ్చేటటువంటి డబ్బులు అనాథలకు అనగానే ఏదో తక్కువగా ఇవ్వడము, ఏదో ఇంతేనే ఇంతేలే వీళ్ళ బతుకులు అన్నట్టుగా ఇవ్వడం సాధువులకి తప్పు. చాలా ఘనంగా ఇచ్చుకోవాలి సాధువులకి అయినా అనాథ పిల్లలకి. దాన్ని బట్టి మీరు దేవుడికి ఇచ్చే వీళ్ళకి ఇచ్చేటటువంటి దాన్ని బట్టే మీకు దేవుడు అధికంగా ఇవ్వడము ఇవ్వకపోవడం అనేది చేస్తాడు. మీ ఉద్యోగాలు ఎందుకు ఊడిపోతున్నాయి? మీరు ఏమన్నా పుణ్యాత్ములా? మీకు ఉద్యోగాలన్నీ కూడా అలాగే ఉండడానికి గత జన్మల కర్మల వల్లే మీకు కష్టాలు సుఖాలు అనేవి వస్తాయి. ఉద్యోగాలు ఉంటే ఉంటే పోతే పోతాయి. మరి ఆ కర్మక్షయం చెప్పేటటువంటి గురువు ఏడు మీకు? ఎవరిని పడితే వాడిని గురువు అని అనడానికి సిగ్గు లేదు మీకు. అందువల్లనే మీకు అసలైనటువంటి గురువును వదిలేసి జగద్గురువైనటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్, పరమహంస యోగానందజీ, రమణ మహర్షి ఇలాంటి మహాత్ములంతా ఉండగా మీకు యూట్యూబ్లో చెప్పేటటువంటి ఆడెవడో చెప్పింది, ఈడెవడో చెప్పింది, నీ గురుగారు ఇగ్గురు గారు ఇగ్గురు గారు అని ఒక ఏజ్ లేదు, ఒక వయసు లేదు, ఒక సబ్జెక్ట్ లేదు, ఒక చదువు లేదు, ప్రతి వాడిని అంటే మీకు గురుదోషం పట్టుకోదా? కాబట్టి ఎవడు గురువో ఎవడు గురువు కాదో తెలుసుకోవాలా. ఇలాంటి ఫూలిష్ స్టెప్స్ వేసిన ఎవడో పోరంబోకు నా కొడుకు పెట్టుబడి పెట్టంటే పెట్టేస్తారా మీరు? సామాను వెళ్ళి ఇల్లు కట్టేస్తే ఆడిస్తాడు, ఆడి దగ్గర డబ్బులు ఉంటాయా? వాడే దరిద్రుడు, దురాశపరుడు, వెధవ. ఇటువంటి బోకుగాళ్ళంతా కలిసి డబ్బులు దాచుకునే వాళ్ళంతా ఎవరంటే పెద్ద బోకుగాళ్ళు, పిసనార్తనాలు చేసేటటువంటి వాళ్ళంతా బోకునా కొడుకులు. సమాజానికి పేదవాళ్ళకి సేవ చేయనటువంటి వాళ్ళంతా కూడా వేస్ట్ ఫెలోస్, వాళ్ళ లైఫ్లే వేస్ట్. కాబట్టి they will cursed by this Kalasarpa yoga. అందుకనే తక్షకుడు, శంకుపాలుడు వీళ్ళందరూ కాటేసేస్తూ ఉంటారు. అంతేకాదు చాలా భయంకరమైనటువంటి కాట్లు వేస్తారు. కేవలం ఆర్థికంగా ఇబ్బంది పెడతారనుకుంటున్నారు, ఆరోగ్యంగా ఇబ్బంది పెడతాడు, పిల్లలపైన ప్రభావం చూపిస్తాడు, అండ్ సడన్ డెత్స్ ఇవన్నీ కూడా చూపిస్తాడు. ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. అంతేగాని భయపెట్టడమో భయపడడం కాదు. స్టూపిడ్ ఫెలోస్ కొంతమంది ఉంటారు, మీకేం తెలుసు? When we are dealing with the public, when we are on the social platform, మాకు తెలుసు. ధనవంతులు ఫ్రీగా చెప్పించుకొని రూపాయి రూపాయి అనాథ పిల్లలకి ఎగ్గొట్టిన వాళ్ళు ఎదవలు ఉన్నారు. సాధువులకి పది రూపాయలు ఇవ్వడానికి గాడిదలు ఉన్నారు, ఎగ్గొట్టిన గాడిదలు. ఆ తర్వాత వీళ్ళకి ఒక్క ఒక్కడికి వేసి అనాథ పిల్లలకి ఏదో చిన్నది సహాయం చేసి, లేకపోతే ఈ యొక్క సాధువులకి చిన్న సహాయం చేసి పది మంది లిస్టు పెడతారు. Is this the way? ఇంత మైజర్స్ ఎందుకు మీకు? ఎందుకు మీరు ఎందుకు పిసినారితనంతో ఉండాలా? ఏ దర్జాగా రాయల్గా ఉండలేరా? ఇలాంటివన్నీ కూడా సంకుచిత భావాలు ఎందుకు వస్తాయంటే ఈ కాలసర్ప దోషాల వల్ల వస్తాయన్నమాట. వీటిని అధిగమించేలా మీకు జగద్గురువుని చూపిస్తున్నాం. అందుకని డబ్బులు ఎంత గురుగారు జ్యోతిషానికి ఎవరికి కావాలి నీ డబ్బులు? అందువలన ఇవన్నీ కూడా వదిలి పడేసేయండి. వదిలి పడేసి మంచి బుద్ధులతో మంచి జాగ్రత్తగా జాగ్రత్తగా ముందుకు వెళ్ళండి. వెళ్ళడం వల్ల మీరు అనుకున్న పనులు అనుకున్నట్టు సాధిస్తారు. కాబట్టి కుంభరాశి వాళ్ళకందరికీ కూడా కొన్ని పరిష్కారాలు చెప్తాను, పరిహారాలు. అదేంటంటే ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోం పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లల్లో జరిపించుకోండి. ఈ రకంగా మీరు చేసుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి పరిష్కారాలు మీకు వస్తాయి.
అలాగే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయండి, ఆ రావి చెట్టు చుట్టూ నీళ్లు పోయండి. ఈ విధంగా అనేకమైనటువంటి దాన ధర్మాలు విస్తృతంగా చేయండి. మీకు ఎందుకు రాదో చూస్తా. ఆడెవడో పనికి మాలిన చదువు సంధ్యాలైన పూజారిగాడెవడో ఇచ్చాడు, ఆడెవడో కపటిగాడు ఇచ్చాడని చెప్పేసి శనీశ్వరుడి మంత్రానికి బోకునాకుడిగాడు ఎవడో మంగళుడు తెస్తాడు, కుజమంత్రం ఇచ్చి శని మంత్రం అంటాడు. And you will ask me what is this nonsense. చదువుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళండి అయ్యా, చదువుకున్న పనులు చేయండి మీరు. ముఖ్యంగా కాలసర్ప దోషము అంటాం, దీన్నే కాలసర్ప యోగము అని కూడా అంటాం. ఎక్కడైనా ఉందండి దోషాన్ని యోగం ఏమిట్రా బాబు అనుకుంటాం. ఎక్కడైనా లక్ష్మీనారాయణ యోగం ఇలా చెప్పుకుంటాం. అంటే కాలసర్ప దోషానికి మాత్రమే ఛాన్స్ ఇచ్చాడు, యోగంగా మార్చుకునే ఛాన్స్ మిగతా ఎక్కడా లేవు. అది చాలా రహస్యమైనటువంటిది. ఏదో మనం చాలామంది కాళహస్తి వెళ్ళి మనకి కాలసర్ప దోష పూజలు చేయించుకొని వస్తూ ఉంటారు. ఏమండి గురువుగారు అయినా సరే మా పరిస్థితి ఎలాగే ఉందండి అంటారు. మరి అలాగే ఉంటుంది. అంటే అలాగే వేరే చోట మేము కాలసర్ప పూజలు చేయించుకున్నామండి అంటారు. అందుకని జరగడానికి కేవలం ఒక ఇరవై ఒక్క సంవత్సరాలు మీరు కష్టపడి పుస్తకాలు తీసి స్కూల్కి వెళ్తే చదువు వస్తుంది. ఒక గంట హోమం లేకపోతే ఒక గంట పూజ చేస్తే మీ దోషాలు ఎలా పోతాయి చెప్పండి? ట్వంటీ వన్ ఇయర్స్ స్కూల్కి వెళితే మీకు ఒక డిగ్రీ చేతికి వస్తుంది. అలాంటిది మీరు జీవితాంతం పూర్వజన్మలో చేసిన కర్మలు ఒక వంద సంవత్సరాలు బతుకుంటారు పూర్వజన్మలో, మళ్ళీ ఇప్పుడు ఒక ఎనభై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు బతికేశారు. నూట డెబ్బై సంవత్సరాలు చేసినటువంటి దోషాలు అంటే రకరకాల మోసాలు, మోసాలు చేయకుండా ఎవరు ఉంటారు కదమ్మా. మేము చేయలేదండి అంటే పర్వాలేదు, మంచివాళ్ళు, చేయలేదండి అన్న వాళ్ళు. మరి అమ్మాయిల్ని మోసం చేయొచ్చు, డబ్బులు మోసం చేయొచ్చు, ఇంకొకళ్ళని ఏదైనా నీకు సంబంధించినటువంటి వస్తువుల్ని వాళ్ళ కష్టార్జితాన్ని లాగేసుకోవచ్చు. రకరకాలు ఏమీ లేనిది ఎందుకు వస్తుందమ్మా మానవ జన్మ? మంచి పనులు చేస్తారు, చేయరని కాదు అక్కడ అర్థం. వీటిలన్నిటికీ ఆలోచించండి జర, సోచో బ్రదర్స్. ఒక్క హోమం పంతులు ఎన్నో చెప్తారయ్యా ఒక హోమంతో పోద్దని, అంటే వచ్చేసి ఒక గంట ఒక మంత్రాలు చదివేస్తే పోద్దా మొత్తం దోషం? Who told you? అందు హోమాలంటే మీరు ఎగబడుతున్నారు కాబట్టి అలా చెప్తారు వాళ్ళు. మరి ఋషులు చేసే యాగాలకి వీళ్ళు చేసే పూజ హోమాలకి తేడా ఉండదా మరి? అంటే ఏమన్నా అంటే ఏమండి ఒక్కొక్కడు చెప్తాడు, అశ్వమేధాయాగం చేశాడు విశ్వామిత్రుడు, వాళ్ళు దూర్వాస మహర్షి, భృగు మహర్షి, పేర్లు ఏ చెప్తారు ఋషుల పేర్లు. ఆ మహాత్ములు చేసిన వేరు నాయన, వాళ్ళందరూ లోక కళ్యాణం కోసం చేశారు. వీళ్ళు పొట్టకూటి కోసం చేస్తే మనం ఏమనం, పొట్టకూటి కోసం కాదు, దురాశ. నాకు తెలిసిన ఒక పూజారి గోకర్ణంలో త్రీ స్టార్ హోటల్ కడుతున్నాడు. ఎందుకు? మీరందరూ మోక్షనారాయణ బలి పూజ అని ఎగబడుతున్నారు కాబట్టి. దాన్ని చూసి మా గురుగారు ఒక ఆయన ఉన్నాడు, ఆయన కూడా జ్యోతిష జ్యోతిషంలో ఉన్నాడు. మా మనం ఒకసారి వెళ్దామయ్యా గోకర్ణం, వెళ్ళి అక్కడ ఏమైనా బిజినెస్ బాగుందా అని అని చెప్పాడు మావాడు.
అంటే హోమాలు చేస్తే పోవు, ఎలా పోతాయో మనం మన శిష్యులకు చెబుతాం, వినయంగా ఉండే వాళ్ళకి. ఏమండి వారం అయిందండి, ఫ్రీగా చెప్తున్నాం ఇక్కడ మేము జాతకాలు. ఫ్రీగా జాతకాలు చెప్పేటప్పుడు కూడా రుబాబు అయితే ఎలాగా, ఆగలేకపోతే ఒకటి కట్ చేసేస్తాడు. ఏంటి నా పేరు మీరు గుర్తుపట్టలేదా, పట్ మన కట్ చేస్తాడు. ఏంటే గురువు మీద అలకలేంటే? ఇదే కాలసర్ప దోషాలు అనమాట. కాలసర్ప దోషాల్లో ఒక మనిషి ఎదగలేడు, వృత్తిలో ఎక్కడ చేసే ఉద్యోగం అక్కడే ఆగిపోద్ది. ఇప్పుడు మా మా చీఫ్ ఉన్నాడు, మా చీఫ్ ఎవరు, ఎన్డీఏ మీడియా చీఫ్ దత్తు, ఒక రూపాయి బిళ్ళతో స్టార్ట్ చేశాడు. చిరంజీవి సినిమాలో ఒక రూపాయి బిళ్ళ ఇలా ఇసురుతాడు, రజనీకాంత్ ఒక రూపాయి బిళ్ళ ఇలా ఇసురుతాడు చూసారా, మొత్తం డబ్బులు ఖర్చు పెట్టి ఇచ్చేస్తాడు మెడికల్ కాలేజ్ పెట్టి. రూపాయి బిళ్ళతో స్టార్ట్ చేస్తున్నప్పుడు మరి లీగల్గా బిజినెస్ చేస్తూ ఈ రోజున యూట్యూబ్ సామ్రాజ్యాన్ని అంతటినీ కూడా పరిపాలిస్తున్నాడు. ఎంతో పెద్ద పెద్ద ఛానల్స్, పేరున్న ప్ర ఛానల్స్లో కూడా కమాన్ ఛాలెంజ్, ఎక్కడైనా వీడియోస్ వ్యూస్ చూసుకోండి, ఎవరివైనా సరే ఒక వంద, మాహైతే వెయ్యి, మాహైతే పదివేలు దాటితే కమాన్. కానీ ఎన్డీఏ మీడియా అధినేత అడుక్కునే వాళ్ళ చేత చెప్పించిన, అరటిపళ్ళ వాళ్ళ చేత చెప్పించిన, తర్వాత కూరగాయల వాళ్ళ చేత జ్యోతిష్కులు తయారు చేయించిన వా ఆయన ఆయన బ్రదర్ ఉన్నారనమాట, వీళ్ళిద్దరూ. మరి ఎందుకు వస్తున్నాయండి లక్ష వ్యూస్, యాభై వేల వ్యూస్, ఆడవాళ్ళ చేత చెప్పించిన లక్ష వ్యూస్? What is this? అందరు ఆశ్చర్యపోతున్నారు ఈరోజు, ప్రపంచం అంతా మాట్లాడుకుంటుంది. ఎందుకంటే కాలసర్ప దోషాన్ని ఆయన కాలయోగ కాలసర్ప యోగంగా మార్చుకున్నాడు. ఆయన చేసింది సింపుల్ ట్రిక్ ఒకటే, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని రోజు పూజ చేసుకున్నాడు. ఏ గుడికి వెళ్ళడు, ఇంట్లో ఓం శరవణ భవ మంత్రం చేసుకున్నాడు. ఇదిగో సీక్రెట్ కూడా చెప్పేసాం మేము, రూపాయి కూడా ఖర్చు పెట్టలే. కానీ ఆయన ఎంత ఖర్చు పెడతాడో తెలుసా? మొత్తం వైన్ షాప్ దగ్గర ఎవరైనా మందు తాగుతున్నామండి అని వచ్చారనుకో, వాళ్ళకి డబ్బులు ఇచ్చేస్తాడు. సాధువులకి, ఋషులకి, అడుక్కునే వాళ్ళకి, ప్రేమికులకి, విద్యార్థులకి, ఇలా ఇది దాన ధర్మం చేయాలమ్మా. దాన ధర్మాన్ని చేసి లక్షల హోమాలు. ఇప్పుడు ఆయన చుట్టూనే ఒక వంద మంది, ఆయన ఆయన బ్రదర్ ఇద్దరు కలిసి వంద మందిని తయారు చేశారు జ్యోతిష్కుల్ని. తయారు చేసిన వాళ్ళ చేతే పూజలు చేయించుకోరే, మరి ఏ హోమాలు చేయించుకోరే? ఎందుకు? దానాన్ని, ధర్మాన్ని నమ్ముకున్నారు. కాబట్టి ఇదంతా ఎలా జరిగిందండి అంటే కాలసర్ప దోషము యోగంగా మార్చుకున్నారు. ఇది ఎవరి వల్ల అంటే వాళ్ళ భార్యల వల్ల. వాళ్ళ భార్యలు పుణ్యాత్ములు, వాళ్ళు మంచి గైడెన్స్ ఇచ్చారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఇంట్లో చేసుకోవయ్యా, ఇంట్లోనే అభిషేకం చేసుకుంటారు. ఇది అంటే కాలసర్ప దోషము యోగంగా మారాలంటే, చంద్రగుప్త మౌర్యాల్లా మారాలంటే, ఒక దీపుస్టార్లా మారాలి అంటే మనకి ఒక శరవణభవ మంత్రం మిమ్మల్ని మార్చేస్తుంది. సరే, ఇప్పుడు వద్దాం. ఈ కాలసర్ప దోషాలు ఎన్ని రకాలు ఉన్నాయి? పన్నెండు రకాలు ఉన్నాయి. అందరికీ తెలుసు అసలు కాలసర్ప దోషం అంటే ఏంటండి అంటే రాహుకేతువుల మధ్య ఇరుక్కుపోవడం. మిగతా they are trapped trapped by Rahu and Ketu. Rahu Ketu అంటే ఏంటనుకుంటున్నారు అసలు? ఏమన్నా మన ఫ్రెండ్స్ అనుకుంటున్నారు ఏంటి? రాహుకేతువులు జపం చేసేస్తాం, రాహుకేతువుల్ని వశీకరణం చేసేస్తాం, రాహుకేతువుల్ని చేతబడి చేసేస్తాం.
రాహుకేతువులు హోమాలు చేసి శాంతింపజేసేస్తాం, ఎర్రగా తీసేస్తాయి రాహుకేతువులు. ఇలా చెప్పిన వాళ్ళందరినీ ముందు పండితుల్ని పిచ్చెక్కిచ్చేస్తాయి. నేను ఎగ్జాంపుల్స్ కూడా చెప్పగలను. చాలామంది ఎగ్జిబిషన్ గ్రౌండ్లో మిరపకాయలు మిరపకాయలు ఎండు మిరపకాయలు వేసేసిన ఆయనకి పాపం కాలు తీసేశారు. ఆయన ఒక ఇందులో ఒక జ్యోతిష్కుడు, ఒక జ్యోతిష్కుడికి భార్య వదిలేసింది, ఓ జ్యోతిష్కుడికి ఏకంగా పెళ్ళం వేరే వాడితో లేచి వెళ్ళిపోయింది. మరి ఇవన్నీ చాలామంది ఒక ఒక ఆఫీసర్ అయితే తన బాధలు చెప్పుకుందామని వెళితే ఈ వాడికి మూడో పెళ్ళో నాలుగో పెళ్ళో అని చెప్పుకుంటున్నాడంటే, ఇదేంటి సార్ నేను వాడి దగ్గరికి వెళ్తే బాధలు చెప్పుకుందామని వాడి వాడి బాధలు చెప్తున్నాడంటే ఇదమ్మా. ఇవన్నీ ఏంటంటే కాలసర్ప దోషాలు ఇరుక్కుపోయారు. కాబట్టి మైక్ ఉంది కదా అని చెప్పేస్తే సరిపోదు. Let us speak very frankly, very ప్రాక్టికల్గా ఆలోచించండి. పేద ప్రజల పట్ల, అనాథ పిల్లల పట్ల, సాధువుల పట్ల, తర్వాత ఇంకెవరి పట్ల, అవసరాల్లో ఉన్న వాళ్ళ పట్ల, వికలాంగుల పట్ల మీరు జాలి కలిగి ఉండాలి. డబ్బులు బీరువాల్లో దాచుకుంటే దాచుకోండి, మీ డబ్బులకి ఏం కాదు, ఎప్పటికైనా ఇక్కడే శరీరం వదిలేసి వెళ్ళిపోవాలి. కానీ మీరు చేయనప్పుడు బ్యాడ్ కర్మలు మిమ్మల్ని పీడిస్తూ ఉంటే అదే కాటేసేస్తాయి పాముల రూపంలో. మరి ఎన్డీఏ మీడియా అధినేత దత్తుని ఎందుకు కాటేయట్లా? Come on, trend setter, he's Pawan Kalyan లాంటోడు, ఒక పోకిరి మహేష్ బాబు లాగా సక్సెస్ వాళ్ళ బ్రదర్స్. ఇప్పుడు మనం చూద్దాం ఈ యొక్క కాలసర్ప దోషాలు ఎన్ని రకాలు ఉన్నాయి. పన్నెండు రకాలు ఉన్నాయి. మొదటిది అనంతకాల సర్పదోషం. అంటే కాలసర్పదోషాల మధ్య కామన్ కాలసర్పదోషాన్ని అనంతకాల సర్పదోషం అంటాం. అంటే లగ్నంలో రాహువు, సప్తమంలో మనకి కేతువు. ఇది జీవిత భాగస్వాముల మీద ఎఫెక్ట్ పడుతుంది, వ్యాపార భాగస్వాముల మీద పడుతుంది. దానివల్ల మనకి అనేకమైనటువంటి సమస్యలు వస్తాయి. ఇప్పుడు చంద్రగుప్త మౌర్య, ఇప్పుడు ఆయన కనుక మనం తీసుకున్నప్పుడు